కేడెములను కత్తులను యుద్ధాయుధములను ఆయన విరుగగొట్టెను, వింటి అగ్ని బాణములను కూడా. ఏవేవైతే యుద్ధానికి పోట్లాటకు పనికొస్తాయో వాటిని విర్రగొట్టేసే దేవుడు మన దేవుడు. దాని యొక్క ఆధ్యాత్మిక భావము గొడవలు లేకుండా చేస్తాడు అని అర్థం. ఈ మాటలు వింటుండగా మీరు కూడా, ప్రభువా మా ఇంట్లో కూడా కత్తులు రోజు దూసుకుంటున్నాము. ఇద్దరు పోట్లాడుకుంటుంటే ఏమంటారు? రెండు కత్తులు ఒక వరలో ఎమడలేవు అంటారు. అలాగా కత్తులు దూసుకుంటే కుటుంబాల్లో శాంతి సమాధానం ఉండదు. ఆ కత్తులు విరగొట్టబడినప్పుడు కేడెములను అగ్ని బాణములను విల్లును విరగగొట్టినప్పుడు ఇక విల్లుండదు, ఇక కత్తులుండవు, ఇక పోట్లాట్లే ఉండవు. ఇదే విషయాన్ని మళ్ళా మనం నలభై ఆరవ కీర్తనలో కూడా చూస్తాం. అంటే మన దేవుడు అక్కడ డెబ్బై ఆరవ కీర్తన మూడవ వచనంలోను, నలభై ఆరవ కీర్తన తొమ్మిదవ వచనములోను దేవుడు విల్లు విరుచువాడుగా, బల్లెమును తెగ నరుకువాడుగా ఉన్నాడు. యుద్ధ రథములను అగ్నిలో కాల్చేసేవాడుగా ఇక్కడ కనబడుతున్నాడు. నేను చదువుతున్నాను చూడండి. ఆయనే భూదిగంతముల వరకు యుద్ధములు మాన్పువాడు, విల్లు విరుచువాడును బల్లెమును తెగ నరుకువాడును ఆయనే, యుద్ధ రథములను అగ్నిలో కాల్చివేయువాడు ఆయనే. అంటే బల్లాలను విరగ్గొట్టి, విల్లును విరగ్గొట్టి, యుద్ధ రథాలను అగ్నిలో కాల్చివేస్తే ఇక ఏముంటది? యుద్ధం ఉండదు, పోట్లాట్లు ఉండవు, సమాధానం ఉంటుంది. దావీదు యుద్ధాలు ఎక్కువగా చేశాడు. సొలొమోను ఒక యుద్ధము కూడా చేయలేదు. అందుకే దావీదు మందిరాన్ని కట్టాలనుకున్నాడు కానీ కట్టలేకపోయాడు. సొలొమోను మందిరాన్ని కట్టాడు, తన నగరును కూడా కట్టుకున్నాడు. మందిరాన్ని ఏడు సంవత్సరాలు కట్టాడు, తన నగరును పద్నాలుగు సంవత్సరాలు కట్టాడు. కారణము యుద్ధాలు లేవు. ప్రియులారా, యుద్ధాలు లేకపోతే మనసు కుదురుగా ఉంటుంది. మీకు కూడా అంతే కదా. ఇంట్లో పోట్లాట లేదనుకోండి, హాయిగా వండుకున్నది తింటాం. అదే గొడవలు అయిపోతున్నాయి అనుకోండి, వండుకున్నది తింటామా? పడేస్తాం.
యుద్ధాలు వల్ల నష్టం ఏమిటో తెలుసండి? డబ్బులన్నీ, నిధులన్నీ యుద్ధానికి మళ్లించాలి. బడ్జెట్లో నిధులన్నీ యుద్ధానికి మళ్లించినప్పుడు, అంటే రక్షణ రంగానికి ఎక్కువ నిధులను మళ్లించినప్పుడు ఏం జరుగుతుంది? మిగిలిన వాటికి నిధులుండవు, అభివృద్ధికి నిధులుండవు, సంక్షేమానికి నిధులుండవు. ఎందుకంటే నిధులన్నీ కూడా యుద్ధానికి మళ్లిస్తారు. ఇక మిగిలిన అభివృద్ధి అంతా కుంటుపడుతుంది. యుద్ధం లేనప్పుడు నిధులు మిగులుతాయి, డబ్బు మిగులుతుంది, పన్నులు మిగులుతాయి. అందుకనే సొలొమోను తాను పరిపాలించిన నలభై సంవత్సరాలలో యుద్ధాలు లేవు. దేవుడు అతని పరిపాలనలో విల్లు విరిచాడు, బల్లెమును తెగ నరికాడు, యుద్ధ రథాలను అగ్నిలో కాల్చివేశాడు. అందుకే అతని పరిపాలనలో మందిరము కట్టబడింది, రాజనగరు కట్టబడింది, దేశములో యుద్ధం లేక శాంతి సమాధానంగా ప్రజలు బ్రతికారు. ఇప్పుడు మనం ఆ దేశాన్ని, ఆ పరిపాలనను మన ఇంటికి వర్తించుకుంటే, ప్రభువా నా ఇంట్లో కూడా నువ్వు బల్యాన్ని విరగ్గొట్టు, మా ఇంట్లో కూడా కత్తులను విరగ్గొట్టు, మా ఇంట్లో కూడా విల్లు విరగ్గొట్టు, మా ఇంట్లో కూడా యుద్ధ రథములను కాల్చివేయి, మా ఇల్లు నెమ్మదిగా ఉండుటకు సహాయం చేయండి అని మనం కూడా ప్రార్థన చెయ్యాలి. చేస్తున్నారా? కొంతమందికి యుద్ధం అంటే ఇష్టం, పోట్లాటంటే ఇష్టం. మనిషి అన్న తర్వాత దెబ్బలాడాలి కదా, ఇల్లు అన్న తర్వాత గొడవలు ఉండాలి కదా, దేశం అన్న తర్వాత పక్క దేశంతో దెబ్బలాడాలి కదా అనే తత్వం మంచిది కాదు. దేవుడు సమాధానకర్త. దేశంలోనే కాదు, ఇంటిలో కూడా, మనుషుల మధ్య కూడా ఆయన సమాధానాన్ని ఇస్తాడు. కనుక ఈ ఉదయకాలం మీరందరూ ప్రభువా మా ఇంటిలో కత్తులు లేకుండా చేయి ప్రభువా. ఒకవేళ ఉన్న కత్తులు విరగ్గొట్టే, ఇక దెబ్బలాడదామన్నా నోరు రాదు. దేవుడు ఆ కత్తిని విరగ్గొట్టేశాడు. మన ఇల్లు ఎంత ప్రశాంతంగా ఉంటుందండి. అందుకని అంటే కత్తులంటే దెబ్బలాడుకునేది ఎవరు అనుకుంటున్నారు? తల్లి బిడ్డ దెబ్బలాడుకుంటారు, అన్నా తమ్ముడు దెబ్బలాడుకుంటారు, అక్క చెల్లి దెబ్బలాడుకుంటారు, భర్త భార్య దెబ్బలాడుకుంటారు, అత్త కోడలు దెబ్బలాడుకుంటారు, కత్తులు నూరుకుంటారు. అందుకని మన దేవుడు కత్తులను విరగ్గొట్టే దేవుడు, రథములను కాల్చివేసే దేవుడు, బల్లెమును తెగనరుకు దేవుడు. మీరు కూడా అడిగితే మనస్ఫూర్తిగా అడగండి, ప్రభువా మా ఇంట్లో కత్తులను విరగ్గొట్టు. విరగొట్టడా? ప్రాకారాలను పడగొట్టే దేవుడు, యెరికో కోటలను కూలగొట్టిన దేవుడు కత్తులను విర్రగొట్టి సమాధానాన్ని ఇస్తాడు.